హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడి రాకతో ఎలాంటి విఘ్నాలు ఉన్నా అవన్నీ తొలగిపోవాలని కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితికి మేము మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చాం, ఎందుకంటే ఇది ఎకో ఫ్రెండ్లీ. ముందుగా వినాయకుడిని మందార పూలతో అలంకరించాను. ఆ తర్వాత అగరబత్తి వెలిగించాను. వినాయకుడికి నైవేద్యంగా కొన్ని స్వీట్స్, మోదక్, యాపిల్, బనానా ఇంకా పాలతాలికలు రెడీ చేసి పెట్టాను. పాలతాలికల్ని నీళ్ళలో బాగా మరిగిన తర్వాత పాలు, బెల్లం, కొబ్బరి ముక్కలు వేసి ఉడికించాను. ఆఫ్టర్నూన్ లంచ్కి పొటాటో, క్యారెట్, బీన్స్ ఇంకా గ్రీన్ పీస్ వేసి వెజ్ బిర్యానీ చేశాను. ఇందులోకి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. సో ఇవి నేను ఈరోజు చేసిన స్పెషల్స్. మీ ఇంట్లో మీరు ఏం చేసుకున్నారో కమెంట్ చేయండి. Thank you all for watching my video.